ఎరికే కదా గుండు బాసు సత్య నాదెళ్ల మనోడే మైక్రోసాఫ్ట్ కంపెనీని నడుపుతాండు. ఆ కంపెనీకి పెద్ద సారు ఈయననే. ఇవన్నీ మీకు ఎరికనే నాయే. ఇంతకు ఈ గుండు బాసు జీతం ఎంతనో ఎరికేనా? మంచి నురి 846 కోట్ల రూపాయలు. గరం కోట్లు వానా కోట్లు గావు, రూపాయల కోట్లే. 846 కోట్ల రూపాయలు ఈయన జీతం తీసుకుంటున్నాడంటే ఇక చెప్పుకోత. అయితే మొన్ననే పెరిగిందట నాదెండ్ల సార్కు జీతం. ఇదివరకు 670 కోట్లు ఏమో ఉండే, ఇప్పుడు ఇంకో 200 కోట్లు పెంచినట్లున్నది కంపెనీ. మొత్తం కలిపితే 846 కోట్లు తీసుకుంటుండు. ఈయన పనితనం కూడా చిన్నది కాదు. ఒక్కసారి గిన్ని కోట్ల ఇక పని చేసిన కాడికి చాలు, ఆరాంసే రెస్ట్ తీసుకుంటా, ఊర్ల పొంటి పోతా, సుట్టపోలతోని తిరుగుతా, ఈ కొలువు నాకెందుకు, నాకేమైనా తక్కువనా అని అనుకుంటారు. కానీ ఈయన ఎందులా ఒక్క ఏడాది జీతంతోని 2-3 తరాలు బతుకుతాయని ఎరుకున్నా గాని ఒక్కరోజు ఆఫీస్కు డుమ్మా కొట్టకుండా దిమాగ్ ఖరాబైనా పని చేసుకుంటా పోతుండంటే నిజంగా పని రాక్షసుడైనట్టే కదా. కొందరు గిట్లనే ఉంటారు, పని చేసుడు చాలా ఇష్టం, పనికి విలువ ఇయ్యడానికి దానికి తగ్గట్టు జీతం తీసుకుంటారు అన్నట్టు.